హాయ్ హలో అందరికీ నమస్కారం. కథలోకి వెళ్ళే ముందు వీడియోని లైక్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నా ప్రాణమా పార్ట్ 67. తను ప్రేమించిన నర్మద గురించి అన్వితో మాట్లాడుతున్న అక్కి కంటిన్యూషన్. వాళ్ళిద్దరి మధ్య ఏ దాపరికం లేదు ఇప్పుడు. ఒకరికి ఒకరు అన్నట్టు ఉన్నారు, ఉంటారు, ఉండిపోతారు. తెల్లవార్లు గుడిలోని దోమలతో సావాసం చేసి నిద్రలేక చిరుబుర్రులాడుతూ ఆరు అందరినీ తీసుకొని చీకటి పూర్తి అవ్వడానికి గంట ముందే ఇంటికి చేరుకున్నారు. కోపంగా ఇంట్లోకి వస్తూ తాళం అతని వద్దే ఉండడంతో లాక్ తీసి డైరెక్ట్గా అతని రూమ్లోకి వెళ్తాడు ఆరు. సునంద కొడుకు కోపం చూసి సైలెంట్గా ఉంటే ఇంట్లో ఒకరోజు పూర్తిగా లేక అదో రకమైన స్మెల్ వస్తూ ఉంటే డోర్స్ అన్నీ ఓపెన్ చేసి క్లీనింగ్లో, ఆ తర్వాత బాతింగ్ చేసి టిఫిన్ చేయడం కోసం కిచెన్లోకి వెళ్తున్న అర్చుని పిలిచి ఈవినింగ్ ఫ్రెండ్ మ్యారేజ్ డే ఉంది వెళ్ళాలి అంటాడు ఆరు. ఎవరు అంటే ఇద్దరు కలిసే చదివారు కదా 10th వరకు, అందుకే అడుగుతుంది. ఆఫీస్ కొలీగ్ అనగానే అర్చు తనకి అతని కొలీగ్స్ తెలియదు కనుక సరే అత్తయ్యకు చెప్తాను అంటుంది. ఆఫ్టర్నూన్ వరకు పడుకొని లేచిన ఆరు టిఫిన్ తర్వాత వంట చేస్తున్న అర్చు రూమ్లోకి వెళ్లకుండా బయటే ఉంది. గుడి నుండి వచ్చారు. ముందు రోజు వెళ్ళాలి అని వదిలి వెళ్ళిన బట్టలు ఇంకా ఆ రోజు బట్టలు అన్నీ ఉతికి ఆరేసి వంట చేయడంలో పడింది. సునందకి ఒకరోజు ఇంట్లో లేక కాలనీలోని వార్తలు ఏమిటి అని తెలుసుకోవడం కోసం ఆమె మిత్రులు అయిన మంజు మహిళతో చర్చించడానికి వెళ్ళింది. ఈ మధ్య ఎక్కువ సునంద ఇంటికి కాకుండా మంజు ఇంట్లో మాట్లాడుకుంటూ ఉన్నారు. ఎందుకో మరి. అర్చన పనులన్నీ ముగిసేసరికి ఒంటిగంట అయ్యి నుదుటికి పట్టిన చెమట తుడుచుకుంటూ కిచెన్ నుండి వస్తుంది. దేవేందర్ గారు బయట నుండి వస్తూనే సునంద అని పిలవగానే అత్తయ్య లేరు మామయ్య, బయటికి వెళ్ళారు అని తనకు తెలిసిన విషయం చెప్పింది. మీ అత్తయ్యకు ఈ మధ్య ఇంట్లో ఉండడం బొత్తిగా నచ్చడం లేదు అనుకుంటా. తెల్లవారింది మొదలు వండి అక్కడ పెట్టేసి వెళ్ళిపోతుంది ముచ్చట్లు పెట్టడానికి. అర్చన నాకు కాస్త భోజనం వడ్డించమ్మా, ఆకలిగా ఉంది అని పెరట్లోకి వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కోవడం కోసం వెళ్ళి అక్కడి నుండే పక్కింట్లో ఉండే మంజు దగ్గర ఉన్న సునందని కేక వేశాడు దేవేందర్. భర్త పిలుపుకి ఏమైంది అంటూ గోడ అవతలి నుండే అడుగుతూ ఇప్పుడే వచ్చారా అని అడుగుతుంది. అవును కానీ ఇంటికి వచ్చేది ఉందా, అక్కడే ఉంటావా? అయ్యో అలా అంటారేంటి, ఏం వచ్చింది మీకు, వస్తున్నా ఆగండి అని వాళ్ళింటి గేట్ ముందు నుండి రావడానికి వస్తూ వదిన మనం తర్వాత మాట్లాడుకుందాంలే, ఎప్పుడూ ఇంతే ఇంట్రెస్టింగ్గా మాట్లాడుకునే అప్పుడే పిలుస్తారు మా వారు. ఇంట్లోకి వస్తూ ఉంటే అర్చన దేవేందర్కి వడ్డిస్తూ గుమ్మం నుండి వస్తున్న అత్తగారిని చూసి మీకు పెట్టనా అని అడుగుతుంది.
పెట్టు అని ఆమె రూమ్లోకి వెళ్తే ఆరు కోసం వెళ్తుంది అర్చన. అతను ఇంకా లేవలేదు అనడానికి గుర్తుగా బెడ్ మీద పవలించిన అతని ఫోజ్ చూసి బయటికి వచ్చి డైనింగ్ టేబుల్ ముందు కూర్చున్న సునందకి వడ్డించి పక్కన నిల్చుంటుంది. నువ్వు వాళ్ళింటికి ఎందుకు వెళ్ళావు సునంద? ఊరికే అండి, కోడళ్ళు ఒక్కతే లేదు ఇంట్లో, తనతో ఉంటే ఏమయ్యేది? అరే ఊరికే అంటున్నా కదా, 20 రోజుల నుండి ఇల్లు తప్ప ఎక్కడికైనా వెళ్ళానా నేను? ఇప్పుడే కాస్త ఫ్రీ అయ్యాను అని అలా వెళ్ళాను, ఇలా మీరు వచ్చారు అని పప్పు వేసుకుంటూ అర్చన నెయ్యి తీసుకురా అంటుంది సునంద. అవునవును, నువ్వు ఇల్లు దాటిపోవు కదా, పిల్లలు అందరూ వెళ్ళినప్పటి నుండి నువ్వు ఏమాత్రం ఇంట్లో ఉంటున్నావు నేను చూస్తున్నా అనగానే, అంటే ఏమంటున్నారు మీరు? ఇంట్లో మీరే ఉంటున్నారా? ఉదయం వెళ్తారు, ఎప్పుడో మధ్యాహ్నం తినడానికని వస్తారు ఇంటికి, తినడం పడుకోవడం, మళ్ళీ సాయంత్రం వెళ్తారు, రాత్రికి వస్తారు. ఇంట్లో పొద్దు మొత్తం ఒంటరిగా ఉంటే తెలుస్తుంది మీకు. అయినా ఈ మధ్య నన్ను అనడం మీకు బాగా అలవాటు అయ్యింది అని పెరుగు వేసుకుంటూ అంటుంది సునంద. నేనేమంటున్నా నువ్వేమంటున్నావు సునంద? రోజు అంటే ఎవరూ ఉండక నువ్వు ఒక్కతివే ఉంటావు మరి. అర్చన ఆరులు ఉన్నన్ని రోజులైనా ఇంట్లో ఉండు, అది నేను చెప్తూ ఉంటే నీ పాటికి నువ్వు ఏదో అనేస్తున్నావు అంటున్నావు. ఇద్దరు తినడం ముగించి ఇంకా వాదన పెట్టుకుంటూ ఉంటే అర్చన అక్కడ ఉండలేక ఆరును లేపడానికి గదిలోకి వెళ్ళింది. ఆరు అప్పుడే కళ్ళు తెరవడం, అతనికి నవ్వుతున్న అర్చన కనిపించి గుడ్ మార్నింగ్ అంటాడు. మార్నింగ్ కాదు ఆరు స్వామి, ఆఫ్టర్నూన్ ఇది అంటుంది ఆరు అర్చన. ఇంతసేపు పడుకున్నానా? హా మరి లేపాల్సింది కదా నన్ను. ఎందుకు ఆరు? ఊరికే అన్నాడు అతను. లేపితే నువ్వేం చేస్తావు? ఫ్రెష్ అయ్యి బయటకు వెళ్ళి వస్తావు, అందుకే లేపలేదు. నైట్ నువ్వు గుడిలో సరిగా పడుకోలేదు కదా, అందుకే అంటుంది. వంట చేస్తూ ఇంట్లో అటు ఇటు ఏదో ఒక పని అంటూ తిరగడం వల్ల చెదిరిన చీరని సర్దుకుంటూ చెప్పింది అర్చన. ఇంట్లో అరుపులు వినిపిస్తూ ఉంటే ఎవరు? అత్తయ్య మామయ్య అనగానే వయసు పెరిగితే చాదస్తంతో పాటు గొడవలు కూడా వస్తాయి. ఇదిగో ఇలానే రోజు ఒక సిల్లి గొడవ ఉంటుంది అని ఎవరైనా చెప్తే నమ్మేవాడిని కాదు. ఇక్కడికి వచ్చినప్పటి నుండి చూస్తున్నా అమ్మా నాన్న సిల్లీ రీజన్స్కి ఫైట్ అన్నాడు. సరే నువ్వు ఫ్రెష్ అయ్యి రాపో, అన్నమైనా తినాలి కదా, నిన్న గుడిలో ఈ టైంకు తిన్నావు అని టవల్ తీసి ఆరుకి ఇస్తూ వెళ్ళు అంటుంది. ఆరుకి కూడా కడుపులో ఆకలి సందేశం తెలిసి బుద్ధిగా వెళ్తాడు. అరగంట అయినా అవ్వని వాదనకి దేవేందర్ గారు పగటి నిద్రకి వెళ్తే సునంద హాల్లో కూర్చుని టీవీ చూస్తుంటుంది. ఆరు అర్చన ఇద్దరు వచ్చి భోజనం చేస్తూ ఉంటే వాళ్ళని చూడకుండా టీవీలో మధ్యాహ్నం వస్తున్న సీరియల్స్ని చూస్తూ ఉంటారు ఆవిడ.
తినడం పూర్తయ్యాక గిన్నెలు కడిగి కిచెన్ గట్టును శుభ్రం చేసి ఆరు చెప్పిన పార్టీకి వెళ్తున్నట్టు అత్తగారికి వివరిస్తుంది. వెళ్ళిరండి ఆరు, నువ్వు ఇంకో 4 రోజులు ఉండండి అని కూడా చెప్పి ఈ నెల ఏమైనా తప్పిందా నీకు అని ఆమె నెల క్రితం మొక్కిన మొక్కుకు ప్రతిఫలం రూపం వచ్చిందా అని అడుగుతుంది సునంద. ఇంకా లేదు అత్తయ్య, చిన్న ఆనందంతో అవునా అని అంతలోనే డేట్ అని అడుగుతుంది. అర్చన చెప్పిన డేట్కి 2 రోజులు ఆలస్యం అవ్వడంతో ఇది తన ఇంటికి వంశాంకురం రావడమే అని భ్రమపడి ఆశలు పెంచుకుని జాగ్రత్త అని గంభీరంగానే చెప్తుంది. ఆమె జాగ్రత్త ఎందుకో తెలిసినా డేట్ లేట్ ఎందుకో సరిగ్గా తెలియదు కనుక కాస్త భయం, మరి కాస్త ఆశ, ఆనందంతో ఉంటుంది అర్చన. ఈవినింగ్ 4 గంటలకు వెళ్తున్నామమ్మా అని ఆరు సునందకి చెప్పి అర్చుని తీసుకుని వెళ్తూ ఉంటే డ్రైవింగ్కి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ స్పీడ్గా కాకుండా స్మూత్గా వెళ్ళండి అని బైక్ మీద కూర్చున్న ఇద్దరిని కారులో వెళ్ళండి అంటుంది. ఆమెతో వాదన వ్యర్థం అని అలాగే అమ్మ అంటూ కార్ని తీసిన ఆరు బాయ్ చెప్తూ గేట్ని దాటగానే వాళ్ళు కాలనీ నుండి కార్ కనుమరుగు అయ్యే వరకు చూసింది సునంద. గేట్ క్లోజ్ చేసుకుని లోపలికి వస్తూ ఉంటే ఇంట్లో సునంద ఒక్కతే ఉంది అని మధ్యాహ్నం బ్రేక్ ఇచ్చిన ముచ్చట్లు ఇప్పుడు కంటిన్యూ చేయడానికి మంజు మహీలు ఎంటర్ అవుతారు. వదిన, మీ కొడుకు కోడలు ఎక్కడికి, హాస్పిటల్గా అని మంజు అంటే ఎక్కడికి అని మళ్ళీ మహి అడుగుతుంది. మంజు మాటల్లో వెటకారం అనిపించింది. ఫంక్షన్కి అని అంది మూతి విరిచి సునంద. అంటే ఇంకా వాళ్ళకి పిల్లలు పుట్టలేదు, తిరగడానికి వెళ్ళాలి అంటే వాళ్ళు ఉండేది ఎలాగూ సపరేట్గానే, ఇక్కడికి వచ్చి తిరగడం చేయరు కనుక వెళ్తే హాస్పిటల్కే కదా అని అడుగుతుంది. అవును వదిన అంటూ మహి మాట్లాడుతూ మీ చిన్న కోడలు ఇంకా కన్సీవ్ అవ్వడం లేదేంటి వదిన? తనతో పాటు అటు ఇటుగా పెళ్ళైన అందరూ ఇద్దరు లేక ఒకరు అంటూ పిల్లలతో కుటుంబం వృద్ధి చేసుకున్నారు. లోపం మీ అబ్బాయిలో ఉందా లేక మీ కోడల్లోనా? ఇప్పుడు లేటైనా అర్చన నెల తప్పిపోతే వెక్కిరింపుతో అడుగుతున్న నోళ్ళు మూసేలా సమాధానమిస్తాను అని మనసులో అనుకుంటూ ఎందుకు వచ్చారు వదినా? నాకు కొన్ని పనులున్నాయి, తర్వాత మాట్లాడుకుందాం అని వాళ్ళని కనీసం ఇంట్లోకి కూడా రమ్మని పిలవకుండానే లోపలికి వెళ్ళిపోయింది సునంద. హీ అని ఒకరు, హూ అని ఇంకొకరు మూతి తిప్పుకొని వెళ్ళిపోయారు అక్కడ నుండి. సునందకి కోపంగా ఉంది. వాళ్ళిద్దరి పిల్లలకి పిల్లలు పుట్టి పెరుగుతున్నారు, మరి నా కొడుక్కి ఇంకా పుట్టలేదు అని వెక్కిరిస్తున్నారు. చెప్తాను ఒక్కొక్కరి సంగతి. అర్చనకి ఆలస్యమైన నెల తప్పితే చెప్తా, అయినా ఒంట్లో ఏ రోగం లేదు అంటూనే ప్రెగ్నెంట్ అవ్వడం లేదు. ఇంతేనా? ఏదైనా నా దగ్గర దాస్తూ ఉన్నారా? ఎందుకో నాకు అనుమానంగా అయితే ఉంది. తెలుసుకోవడం ఎలా? ఇదే ముక్క నా మొగుడి గారికి చెప్తే నువ్వెక్కువ ఆలోచించి ముందు నీ మెదడు తర్వాత నా మెదడు పాడు చేయకు అంటాడు. ఇంకా ఎక్కువ ఏదైనా అంటే పిల్లలు చిన్నవాళ్ళు కాదు, అన్నీ మనం చెప్పే వరకు తెలుసుకోకుండా ఉండడానికి అని నాకే హితబోధ చేస్తారు ఆయన. దేశాలు తిరగడంతో పాటు ప్రదేశాలు మారుతున్నారు. వాళ్ళకి తెలీదా ఏదైనా? అతిగా అడిగితే మొదటికే అనర్థం తెస్తుంది. ఇప్పటికీ నువ్వు చెప్పినట్టు కోడళ్ళు వింటున్నారు, అది చాలు. ఎక్కువ ఆశించి ఉన్న గౌరవం పోగొట్టుకోవడం తెలివైన పని కాదు అన్నాడు. ఆలోచిస్తూ ఉన్న సునందకి పై పోర్షన్లో ఉండే సంపత్ వైఫ్ వనిత తన ఇద్దరు పిల్లలు, ఇద్దరూ మగపిల్లలే, తీసుకుని కిందికి వచ్చింది. సంపత్ ఆమెని పెద్దమ్మ అని పిలిస్తే వనిత ఆంటీ అని పిలుస్తుంది. ఆంటీ కాస్త మా చిన్నోడిని చూస్తారా? నేను సూపర్ మార్కెట్ వరకు వెళ్ళి వస్తాను, మా పెద్దోడికి స్టేషనరీ వస్తువులు కావాలి అన్నాడు అంటుంది ఆవిడ. చిన్నపిల్లాడు, 15 నెలల బాబు. ఇలా అప్పుడప్పుడు సునంద దగ్గర వదిలి వెళ్తుంది సంపత్ ఇంట్లో లేని టైంలో. ఇంకా అక్కి పిల్లలు కూడా వచ్చినప్పుడు పిల్లలతో ఆడుకోవడానికి తీసుకువస్తుంది కూడా కిందకి. అలా సునందకి కాస్త అలవాటు వాళ్ళు. మనిషి మాట కటువు కానీ పిల్లల్ని బాగానే చూస్తుంది సునంద. వనిత సునందకి బాబుని అప్పగించి వెళ్తే వాడు బయట లాన్లో ఆడుతూ ఉన్నాడు. వాడిని చూస్తూ ఇప్పుడు ఇంట్లో ఏం పనులు లేవు అని అక్కడే కూర్చుంది. దేవేందర్ ఆ రోజు కాస్త త్వరగానే ఇంటికి వచ్చి ఆడుతున్న పిల్లాడిని చూస్తూ, సునంద కాస్త ఛాయ్ పెట్టుకురా ఇద్దరికి అన్నాడు. అలాగే, వాడిని చూడండి, వాళ్ళమ్మ షాప్కి వెళ్తూ ఇక్కడ వదిలి వెళ్ళింది అంది సునంద. అది నువ్వు నాకు చెప్పాలా సునంద, చూడను కళ్ళెదురుగా ఉన్న పిల్లాడిని అని ఆమె బుగ్గగిల్లాడు దేవేందర్. ఏంటి అంది సునంద చిరుకోపంగా. అలానే దూరం జరుగుతూ, ఏం చేస్తున్నారు మీరేంటి, మీ వయసు ఏంటి? వయసు ఒకటి ఉంది కదా. పిచ్చి సునంద, భార్యాభర్తల మధ్య వయసేంటి? ఇలాంటి చిన్న చిన్న సరసాలు ఏ వయసులో అయినా చేసుకోవచ్చు. అంతేగాని నిన్నిప్పుడు సంసారం చేద్దాం రమ్మని పిలిచానా నేను అంటాడు దేవేందర్. ఒంట్లో శక్తి పుష్టిగా ఉండాలి కానీ కాపురం చేయడానికి వయసు అడ్డురాదు భార్యామణి. చిచి ఊరుకోండి, ఎవరైనా వింటే ఏమనుకుంటారు? ఏం మాట్లాడుతున్నారు? పిల్లలకి పెళ్ళిళ్ళు అయ్యి మనవలు మనవరాళ్ళు వచ్చాక ఇంకా 25 ఏళ్ల పడుచు పిల్లాడు అనుకుంటున్నారా మీరు? లేకుంటే నాకు 100 ఏళ్ళు వచ్చాయా సునంద? అయినా నా భార్యతో నేను సరసమాడుతూ ఉంటే ఎవరో చూసి ఎందుకో నవ్వుతారు.
ఊరుకోండి మీరు మరీను, చాయ్ కదా మీకు తెస్తాను. సాయంత్రం మీకు ఒక కోడిగుడ్డు తిప్పి వేయాలి, ఏదో గాలి సోకినట్టుంది, ఇంటికి రాగానే ఏదేదో మాట్లాడుతున్నారు అని కసురుకొని లోపలికి వెళ్ళింది ఆవిడ. చాయ్ తెచ్చి ఆయనకిచ్చి సునంద దూరంగా కూర్చుంటే అబ్బో అన్నాడు. హుం హుం అని మూతి తిప్పుకొని పిల్లాడిని చూస్తూ ఉంటే వాడు చెడ్డి తడుపుకొని మరీ హుషారుగా ఆడుతున్నాడు. ఇంతలో వనిత రావడం, దేవేందర్ ఇంట్లోకి వెళ్ళడం జరిగి సునంద కూర్చో వనిత అంటే కూర్చుంది. సాయంత్రం పనులు చేసుకుని పూర్తి చేసుకుని ఉండడంతో సునందకి తన పిల్లలు ఇంట్లో నుండి వెళ్ళిపోయినప్పటి నుండి వనితే ఇంట్లో మనిషిలా ఉంటుంది. పిల్లలు ఆడుకోవడానికి కోసం రోజు సాయంత్రం కాసేపు కిందకి వస్తుంది. అలా సునందతో కూడా ముచ్చట్లు పెడుతూ కూర్చుంటుంది వనిత. సంపత్ రాగానే పిల్లల్ని తీసుకొని ఇంట్లోకి వెళ్తుంది. ఈరోజు కూడా పిల్లలిద్దరూ ఆడుకుంటూ ఉంటే సునందతో మాట్లాడుతూ కూర్చుంది. ఆంటీ, మీ కోడలు ఇంట్లో లేదా? వచ్చిన 4 రోజులకే పరిచయం చేసుకొని ఫ్రెండ్స్లా ఉన్నారు ఆ చనువుతో అడిగింది. లేదమ్మా, ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో పార్టీ ఉంది అని వెళ్ళారు, ఉంటారు ఇంకో 4 రోజులు అంటుంది. అవునా, మీ పెద్దబ్బాయి వాళ్ళు వచ్చినట్టు చిన్నబ్బాయి వాళ్ళు రారు కదా ఆంటీ ఇక్కడికి? అవునమ్మా, వాడేమో దూరం ఉంటాడు, వీడు సిటీలోనే ఉండటంతో ఎక్కువ వస్తూ ఉంటాడు అనగానే మీ చిన్న కొడుకు వాళ్ళకి ఇంకా పిల్లలు అని అడుగుతుంది వనిత. అందరూ అడిగేది తాను అడుగుతూ ఉంటే మందులు వాడుతున్నారు, అయినా డాక్టర్స్ చెక్ చేసి ఏం ప్రాబ్లం లేదు అని చెప్పారమ్మా. దేవుడి మొక్కులు ఏమైనా ఉన్నాయి అని నేను చేస్తున్నా నా ప్రయత్నం అని సునంద వనితతో చెప్పుకుంటుంది. కథ వినేసి ఊరికే మీరు అలా వెళ్ళిపోకుండా ఒక కామెంట్, లైక్ అండ్ చివరిగా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్.